సూర్యదేవుని ఆశీస్సులతో అందరికీ ఆయురారోగ్యం, ఐశ్వర్యం కలగాలని ప్రార్థించుదాం. రథసప్తమి రోజున వినాల్సిన కథ శ్రీ సూర్యనారాయణ వ్రత కథ. రథసప్తమి హిందూ మతంలో ఎంతో పవిత్రమైన పండుగ. ఇది సూర్యభగవానుని జన్మదినంగా భావించబడుతుంది మరియు ఆయన రథయాత్ర ప్రారంభమయ్యే రోజు అని చెప్తారు. రథసప్తమి నాడు సూర్యుడు తన రథాన్ని 7 గుళ్లతో అనుసంధానించి 7 గుర్రాల ద్వారా లాక్కొనబడేలా విహరించడం అనే నమ్మకంతో పూజలు చేయబడతాయి. రథసప్తమి కథలు. 1. సూర్యభగవానుని రథయాత్ర. పురాణాల ప్రకారం సూర్యదేవుడు తన రథంపై భువి మీద సంచరిస్తూ జీవులకు జీవశక్తిని అందిస్తాడు. ఈ రథాన్ని అరుణుడు నడిపిస్తాడు మరియు అది 7 గుర్రాలు వివిధ రంగుల కిరణాలను సూచిస్తాయి కలిగి ఉంటుంది. ఈ రోజు సూర్యుని ప్రత్యేకంగా పూజించడం ద్వారా ఆరోగ్యం, సంపద మరియు సద్గతిని పొందవచ్చని నమ్ముతారు. రథసప్తమి రోజున వినాల్సిన కథ శ్రీ సూర్యనారాయణ వ్రత కథ. ఒకప్పుడు కాశీనగరంలో కాశిరాజు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి ప్రజలంతా మంగళకరంగా జీవించాలని ఉండేది. అయితే రాజుకు సంతానం కలగలేదు. రాజు తన భార్యతో కలిసి మహర్షుల వద్దకు వెళ్లి సంతాన ప్రాప్తి కోసం ఉపాయం అడిగాడు. అప్పుడు ఋషులు సూర్యనారాయణుని భక్తిగా పూజించమని, రథసప్తమి రోజున స్నానం చేసి వ్రతం ఆచరిస్తే వారికి సంతానం కలుగుతుందని తెలిపారు. రాజదంపతులు ఉత్సాహంగా రథసప్తమి వ్రతాన్ని ఆచరించారు. మహావిశ్వాసంతో సూర్యదేవుడిని పూజించి వారి భక్తికి ప్రతిఫలంగా కాశిరాజుకు ఒక మహానుభావుడైన కుమారుడు జన్మించాడు. ఆ బాలుడు ఆ రాజ్యాన్ని ధర్మపదంలో పాలించి ప్రజలను సుఖసంతోషాలతో జీవించేలా చేశాడు. ఈ విధంగా రథసప్తమి రోజున సూర్యనారాయణుడిని ఉపవాసంతో స్నానం చేసి స్తోత్రాలు పఠించి పూజిస్తే పాపాలు తొలగిపోతాయి, ఆరోగ్యం మెరుగవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. రథసప్తమి పూజా విధానము. 1. ఉదయాన్నే నదిలో లేదా ఇంట్లో గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయాలి. 2. అక్షయ స్నానం చేయాలని చెబుతారు. అంటే నెత్తిన 7 సార్లు నీరు పోసుకోవాలి. 3. సూర్యభగవానుని ధ్యానిస్తూ అర్ఘ్యం సమర్పించాలి. 2. సూర్యుని మహిమ శమీ వృక్ష కథ. ఒకప్పుడు భూలోకంలో ఒక రాజు తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. ఎన్నో ఔషధాలను, వైద్యులను పరీక్షించినా ఫలితం కనిపించలేదు. ఒక మహర్షి అతనికి సూర్యారాధన చేయమని సూచించారు. మహర్షి సూచన మేరకు రాజు రథసప్తమి రోజున తపస్సు చేసి, శమీవృక్షం క్రింద స్నానం చేసి సూర్యుని పూజించగా అతని రోగాలు తొలగిపోయాయి. 3. సూర్యుని కృపతో పుత్ర లాభం. ఒకప్పుడు ఒక సతీధర్మ పరాయణురాలైన రాణి ఎన్నో సంవత్సరాల పాటు సంతానసుఖం లేక బాధపడేది.
ఆమె ఒక సద్గురు సలహాతో రథసప్తమి రోజున సూర్యుని ఉపవాసంతో, భక్తితో పూజించింది. పూజ ఫలితంగా కొన్నేళ్ల తర్వాత ఆమెకు మహానుభావుడైన కుమారుడు జన్మించాడు. 4. కుంతీదేవి కర్ణుని జన్మ. మహాభారతంలో కుంతీదేవి నారదముని ఉపదేశంతో సూర్యుని మనసారా పూజించగా, సూర్యభగవానుని అనుగ్రహంతో ఆమెకు కర్ణుడు జన్మించాడు. ఈ కథ సూర్యుని అనుగ్రహం ఎంత శక్తివంతమో తెలియజేస్తుంది. రథసప్తమి రోజు అనుసరించాల్సిన ప్రత్యేక విధులు. 1. ఆరుబాతి స్నానం, ఉదయమే నదిలో లేదా ఇంట్లో తలస్నానం చేయడం. 2. సూర్యార్ఘ్యం, నీటితో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం. 3. రథసప్తమి వ్రతం, నిశ్చయంగా సూర్యుని పూజించి ఆచారాలు పాటించడం. 4. గోదానము, గోవుకు దానం చేయడం ముక్తి ప్రాప్తికి కారణమవుతుందని నమ్మకం. 5. అన్నదానం, అవసరమైన వారికి భోజనం అందించడం పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఈ కథలు, నమ్మకాలు మరియు ఆచారాలు రథసప్తమి రోజున సూర్యుని పూజించడం వల్ల ఆరోగ్యము, శక్తి, ధనం మరియు భవిష్యత్తుకు మేలని కలిగిస్తాయని చెబుతున్నాయి.
ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే please subscribe to my channel. Thank you. Thank you so much.